ఫీజు రియంబర్స్మెంట్ గురించి శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ లోకేష్ గారు చెప్పినటువంటి పదం 4100 కోట్ల రూపాయల్ని జగన్మోహన్ రెడ్డి గారు బకాయిలు పెట్టెళ్ళారు. ఈరోజు పిల్లలందరూ కూడా ఆ కారణం వల్ల ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ను కూడా శాసన మండలిలో నేను సబ్మిట్ చేస్తాను. నేను అడిగిన ప్రశ్నకు సమాధానంగానే ఈ ఇష్యూస్ కూడా వచ్చినాయి. ఏం చెప్తున్నానంటే 2019కి ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. వారు ఒక్క సంవత్సరం పాటు ఫీజు రియంబర్స్మెంట్ ఒక్క రూపాయి కూడా విడుదల చేయకపోతే 1880 కోట్ల రూపాయలని 2018-19 బకాయిల్ని ఒకే రోజు 28/4/2020న వాళ్ళు పెట్టినటువంటి 1 ఇయర్ బకాయిల్ని జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ డే రిలీజ్ చేసినారు. అదేవిధంగా ఆ రోజు దాకా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినటువంటి 2328 కోట్లను కూడా రిలీజ్ చేయడంతో పాటు ఆ రోజు నుంచి క్రమం తప్పకుండా ప్రతి 3 నెలలకు ఒకసారి మార్చి, మే, ఆగస్ట్, నవంబర్ ఈ 4 నెలల్లో 3 నెలలకు ఒక్కొక్క క్వార్టర్ చొప్పున ఈ 4 నెలల్లో క్రమం తప్పకుండా 2020 నుంచి 2024 మార్చి దాకా ప్రతి 3 నెలలకు ఒకసారి ఫీజు రియంబర్స్మెంట్ని సుమారుగా 700 కోట్ల రూపాయలని ఇచ్చినటువంటి రిలీజ్ చేసినటువంటి డేటాను కూడా వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. ఇక్కడ 2024 మార్చి నెలలో కూడా 2024 మార్చి 1వ తారీఖున ఫీజు రియంబర్స్మెంట్ బకాయిని ఆయన ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత 2024 మేలో కానీ ఆగస్టులో కానీ నవంబర్లో కానీ ఈ 3 క్వార్టర్స్ రిలీజ్ చేయాలంటే జూన్లో ప్రభుత్వం మారిపోయింది, మేలోకి వచ్చేటప్పటికి ఎలక్షన్ నోటిఫికేషన్ ఉంది. కాబట్టి ఈ 3 ఫీజు రియంబర్స్మెంట్స్ని ఇవ్వడానికి ఈ 3 నెలలు ప్రభుత్వం మారిపోయింది. కాబట్టి ఆ ప్రభుత్వం మారిన తర్వాత టీడీపీ వాళ్ళు ఇవ్వాలి, ఒక్క రూపాయి కూడా ఇవ్వాల. అలానే 2024-25 సంవత్సరానికి సంబంధించి సుమారుగా 2800 కోట్ల రూపాయలు రిలీజ్ చేయాల్సి ఉంటే కేవలం 788 కోట్ల రూపాయలు మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. మిగతా 3 క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి. అంటే 2023-24కు సంబంధించి 3 క్వార్టర్స్, 24-25కు సంబంధించిన 3 క్వార్టర్స్, మొత్తం 6 క్వార్టర్స్కి సంబంధించి 5252 కోట్ల రూపాయలని వాళ్ళు రిలీజ్ చేయాల్సి ఉంటే ఇవన్నీ కూడా ఈరోజు పెండింగ్స్ ఉన్నాయి. అదేవిధంగా వసతి దీవెన, పిల్లలందరూ కూడా బయట రూమ్స్ తీసుకొని ఉంటారు. దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్క పిల్లోడికి 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు కూడా వసతి దీవెన కింద కోర్సెస్ని బట్టి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆయన ఎవ్రీ ఇయర్ ఏప్రిల్లో 1000 కోట్ల రూపాయలు సుమారుగా పిల్లల్ని బట్టి ఒక 10 కోట్ల అటో ఇటో 1000 కోట్ల రూపాయలని క్రమం తప్పకుండా ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ నెలలో ఆయన 1000 కోట్ల రూపాయలను వసతి దీవెన కింద రిలీజ్ చేసినటువంటి డేటాను కూడా ఇవ్వడం జరిగింది. 2020లో అయితే ఫిబ్రవరి 24, 21లో ఫిబ్రవరి 28, 22లో ఏప్రిల్ 8, 23లో ఏప్రిల్ 27, ఇలా ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ నెలలో ఆయన వసతి దీవెన రిలీజ్ చేసినారు. అయితే 2024లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏప్రిల్ నెలది ఒకటి పెండింగ్ ఉంది. ఇంకో 4 రోజులు పోతే మళ్ళీ ఏప్రిల్ నెల ఒకటి వస్తుంది. ఆ ఏప్రిల్ది తెలుగుదేశం పార్టీ పే చేయాలి, చేయలే. ఈ ఏప్రిల్ది తెలుగుదేశం పార్టీ పే చేయాలి, ఎంతవరకు దాని గురించి ఆలోచనే లేదు. ఇవి ఒక 2000 కోట్ల రూపాయలు. మొత్తం వసతి దీవెనకు సంబంధించి 2000 కోట్ల రూపాయల్లో 2 రూపాయలను కూడా ఈ రోజు వరకు రిలీజ్ చేయాలి. అవి ఒక 5400 కోట్లు, ఇవి ఒక 2000 కోట్లు, 7400 కోట్ల రూపాయలు ఈ రోజు పెండింగ్స్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకసారి ఆలోచించండి, బటన్ నొక్కుతా ఉన్నారని ఎంత వెటకరంగా మాట్లాడేవాళ్ళు. ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి వసతి దీవెన కానీ విద్యా దీవెన కానీ వీటన్నింటినీ కూడా క్రమం తప్పకుండా ఎక్కడ బ్యాలెన్స్ లేకుండా కూడా షెడ్యూల్ ప్రకారం ఒక్క రూపాయి కూడా పెండింగ్ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ కానీ వసతి దీవెన కానీ విడుదల చేసినటువంటి ఘనత ఇప్పటి వరకు ఎప్పుడు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా పే చేశారు. మరి ఈ రోజు వీళ్ళు పే చేయకుండా ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద అబద్ధాలు చెప్పడానికి 4000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయని చెప్పి నిందలేయడానికి ప్రయత్నించినప్పుడు ఆధారాలతో సహా వారికి ఇచ్చినాం. దాని మీద కూడా వారు ఎటువంటి మాటలు మాట్లాడలేకపోయినారు.